హాయ్ అందరికీ. చాలా రోజుల తర్వాత, అంటే చాలా మంత్స్ కూడా అయిపోయి ఉంటుంది. మంచి మంచి వీడియోస్ చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ప్రాబ్లమ్స్ ఎక్కడైనా క్లియర్ అయితేనే కదా దేని మీద మనసు పెట్టడానికి. అయితే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇలాగా ఇక్కడ పెందుర్తిలో షిఫ్ట్ చేస్తారని మమ్మల్ని, పిల్లల్ని నన్నును. అయితే అంత బాగానే ఉంది అనుకునేటప్పటికీ చెప్పాను కదా నోటీస్ ఒకటి పంపించారు అని. ఇది ఇదిగోండి, ఇక్కడికి వచ్చిన టూ మంత్స్ కూడా అవ్వలేదు. అంటే పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకుంటాను, ఇంటి రెంట్లు కట్టేస్తాను, అది ఇది అని అన్ని అని మా ఇంట్లో వాళ్ళతోని అతను ఇది చేసి ఒప్పించి ఏదో చేశారు. మొత్తానికి ఎవరికి ఎవరిని ఎవరు ఒప్పించారు అనేది తెలియదు. ఏ లోటు లేకుండా పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి నమ్మించారు. సరే అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన టూ మంత్స్ కూడా కాలేదు, ఇదిగోండి ఇలాగా డైవర్స్ కావాలని లాయర్ నోటీస్ అయితే పంపించారు. సరే ఎలాగో ఇంక పడలేనప్పుడు ఇంకా ఇదే బెటర్ అని మే నేను కూడా ఎప్పటి నుంచో అనుకున్నదే. ఇంకోండి, అయితేనేమొచ్చి సరే అని చెప్పి ఫస్ట్ వాయిదాకైతే వెళ్ళాను. వెళ్తే సంతకం పెట్టేద్దాము, ఇంకా ఇంతకన్నా ఈ మూర్ఖుడితో ఇంక భరించలేం కాబట్టి సంతకం పెట్టేద్దాం, పిల్లలకి ఏం చేస్తాడో చూద్దాము అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళాక ఏం చేసా ఏమన్నాడు, కావాలి అన్నాడు. అంటే ముగ్గురిని కావాలి అనేసి అంటున్నాడు మళ్ళీ. ఎందుకంటే అలా అంటేనే కదా పిల్లలకి ఏం పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇంకా పిల్లలకి వద్దు అంటే ఏ ఎంతో కొంత పిల్లలకి చూడాలి కదా మరి. ఆడపిల్ల ఉంది, బాబున్నాడు, చదువులకి వాళ్ళ చదువులకి పిల్లలకి అన్నీ నీదే బాధ్యత అంటారు కదా ఎవరైనా వద్దు అంటే. కావాలి అంటేనే కదా ఇంకా అవేమీ ఇంకేమీ అడగరు. ఆ తర్వాత అంతా మాఫీ, మా మమ్మల్ని భూస్థాపితం చేసేయవచ్చు, ఆస్తుపాస్తుల్ని భూస్థాపితం చేసేయవచ్చు కదా, ఈలోపు ఏదైనా చేయొచ్చు కదా. ఆ లెక్కలో కావాలని అంటున్నాడు అనమాట. మరి ఎందుకు కావాలి అంటున్నాడు అన్నది అతనికే తెలియాలి. మా మీద ఇన్ని నిందలు వేసాడు, ప్రాణహాని ఉందని, ఇంకా ఒక్కటి కాదు ఇంకా చాలా వేసాడనమాట. సరే అని చెప్పి ఆ వాయిదా అయిపోయింది. నెక్స్ట్ వాయిదాకి వెళ్ళాక కూడా నేను వద్దనే చెప్పాను. ఇలాంటి మూర్ఖుడితో దుర్మార్గుడితో మేము ఉండలేమని చెప్పామన్నమాట నేను. పిల్లలు అనేది పిల్లల ఇష్టం అని కూడా చెప్పేశాను. అతనికి తెలుసులే, అతను మూర్ఖుడు అన్నది అతనికి తెలుసు, అతని మూర్ఖత్వాన్ని మేము భరించలేము, మాకు వద్దు అన్నది అతనికి తెలుసు. కాకపోతే సమాజాన్ని ఫ్యామిలీని ఎలాగా ఇది చేయడానికి నమ్మించడానికి కావాలి కావాలి పిల్లలు పిల్లలు అన్నట్టు ఒక మంచి ముసుగులోని బతికేస్తున్నాడు అనమాట. సరే పోనీ అనుకొని ఆ వాయిదాకి వెళ్తే అప్పుడేమొచ్చి ఇలాగా తను వద్దంటున్నారు కాబట్టి మ్యూచువల్‌కి వెళ్ళిపోండని కౌన్సిలర్ చెప్పినా గానీ, ఏం చేశాడు మళ్ళీ ఆ! అదెలాగవుతది, ఇలాగవుతది, నా పరువు పోయిందని, అదని, ఇదని ఏదేదో మళ్ళీ కేసులు పెడతానన్నాడు నా మీద. ఓకే. సరే. అది అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ వాయిదా ఆహ్, మళ్ళీ మామూలు కథే. మళ్ళీ కావాలని మళ్ళీ ఇలాగ అలా ఏవేవో స్టోరీలు చెప్పాడు. అది జరిగిపోయింది. ఆ నెక్స్ట్ అయిన తర్వాత ఏమొచ్చి మళ్ళీ ఆహ్, వాయిదా ఏయించేసాడు. ఎందుకు ఏయించాడో తెలీదు. సరే అది అయిపోయింది. ఆ తర్వాత ఏమొచ్చి జడ్జికి పిలిపించారనమాట. ఇంకా ఆహ్, కౌన్సిలింగ్ ఏమి లేదు అని డైరెక్ట్‌గా అయితే మ్యూచువల్‌కి వెళ్ళిపోండి లేదా లాయర్‌ని పెట్టుకోమ్మా అని చెప్పి పెట్టారు. చెప్పారనమాట. చెప్తే సరే అని చెప్పి అనుకున్నాను నేను. ఆహ్, ఇంకక్కడి నుంచి మరి వాయిదాలు, వాయిదాలు, వాయిదాలు తప్ప ఇప్పటికొచ్చి ఇంక నేను కోర్టు మొహమే చూడలేదు. ఎందుకు అంటే కనీసం అయితే మ్యూచువల్‌కెళ్ళాలి, లేదా లాయర్‌ని పెట్టుకోవాలి. పోనీ లాయర్‌ని పెట్టుకోము. పోనీ మ్యూచువల్‌కైనా రావాలి కదా! లాయర్‌ని పెట్టే ఇది మా ఇంట్లో వాళ్ళకి ఎలాగో లేదు. ఆ! పోనీ వాయిదా అన్నప్పుడు వాయిదాకైనా పిలిస్తే పోనీ మనం టైం ఏదో ఒకటి అనేది ఉంటది కదా! ఆ! మ్యూచువల్‌గా రాను అంటున్నాడు. పోనీ పె మళ్ళీ ని అ- అతనే అయితే ఆహ్, డైవర్స్ కావాలి, ఈవిడ నుంచి విముక్తి కావాలి అని చెప్పి పెట్టాడు. ఇందులో మొత్తం రాసిందంతా ఏంటంటే పిల్లల మీద, నా మీద పెట్టిన పెట్టుబడంతా ఇందులో రాసాడనమాట ఈ నోటీస్‌లోని. ఇంత అయ్యింది, ఇంత అయ్యింది, ఇంత అయ్యింది. ఆహ్, వీళ్ళ వల్ల నాకు ఇంత నష్టం జరిగింది. ఆహ్, విముక్తి కావాలి. అయితే కాపురానికి రావాలి లేదా విముక్తి కావాలంటున్నాడు. అంత మూర్ఖుడితోటి, అంత శాడిస్ట్ తోటి, అంత ఇది ఎవరైనా చూడండి కావాలంటే నా ముందు వీడియోలు కూడా చూడండి. ఎంత శాడిస్టో, ఎంత దుర్మార్గుడో అనేది ఆ వీడియోలో తెలుస్తుంది. అలాంటి వాడితో మళ్ళీ ఇంకా మనిషి అనేవాళ్ళు అయితే వెళ్ళడు. అలాంటి అలాంటో అలాంటోడైతేనే వెళ్తారనమాట. అంటే అలాంటి లక్షణాలు కలిగిన మూర్ఖత్వం ఉన్న, మూర్ఖంగా ఉండే మనిషి అయితేనే వెళ్తారు. మనం మనుషులం కదా, మామూలు మనుషులం కదా, మనం ఎలా వెళ్తాం చెప్పండి. అలాగే పిల్లలు నేను అయితే వెళ్ళననే అంటున్నాం అనమాట. అయితే అయితే ఇంకోటి ఏంటి, మ్యూచువల్‌కి అయితే రావాలి. అతను రావట్లేదు. ఎందుకంటే డబ్బు ఇవ్వాల్సి వస్తుంది కదా, ఏదైనా పెట్టాల్సి వస్తుంది కదా పిల్లలకి. అస్సలు రూపాయి కూడా అతనికి మా అతనికి మేము వాడికి పనికి రాకుండా ఉంటే మట్టుకి ఒక్క రూపాయి కూడా పిల్లలకి నాకు అనేదే రానివ్వకూడదు అన్నది అతని టార్గెట్. పోనీ అదైనా చెయ్యొచ్చు కదా! నేను ఇవ్వను, ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, ఎవరికి ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నా బాగుండు కదా పోనీ. అయితే స్తోమత తగ్గట్టు ఎలాగోలా పెంచుకుంటాము, లేదా ఇంకేదైనా చేస్తాము, అంతే కదా! అది చేయట్లేదు. ఈ మార్చిలోని వాయిదా వేశారు మళ్ళీని. ఇప్పుడుకొచ్చి డేట్ కూడా చెప్పలేదు. ఈలోపు ఏమైందంటే బాబుగాడికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్. ఇదని అదని ఏదో అని చెప్పి పెద్ద కాలేజీలో వేసేసారు. ఫీజు అయితే మట్టుకి లాస్ట్ మినిట్ వరకు ఫీజు కట్టలేదు. ఏంటి అంటే హాల్ టికెట్ ఇచ్చే టైం వరకు, లాస్ట్ మినిట్ వరకు హాల్ టికెట్ అనేది ఇవ్వలేదు. ఆ కట్టే వరకు హాల్ టికెట్ ఇస్తారో లేదో అనే టెన్షన్‌తోనే బాబుగాడు అలాగే చదివాడు పాపం. అలాగే లాస్ట్‌లో క బతిమలాడితే అలా ఫోన్లు చేస్తే అప్పుడు కట్టినట్టున్నాడు. అప్పుడు ఇచ్చాడనమాట. హ్మ్. హాల్ టికెట్ అది. ఇప్పుడు పాప పరిస్థితి ఏంటంటే పాప టెన్త్. ఆ! స్కూల్లో వాళ్ళేమొచ్చి బుక్స్ కొనాలి, ఆహ్, ఫీజులు కట్టాలి అని అడుగుతున్నారు. ఆ! టెన్త్ ఆల్రెడీ టెన్త్ మీదే వాళ్ళకి క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఆ! స్కూళ్ళు ఆహ్, సార్స్‌తో కూడా ఫోన్ చేయించినా కూడా రెస్పాండ్ అవ్వట్లేదు సరిగ్గా. కడతాను అంటున్నాడు గానీ, కొ- కొంటాను అంటున్నాడు గానీ లేదు. మళ్ళీ ఏమైనా ఇంట్లో వాళ్ళు మా అన్నయ్యలు, మా అమ్మ ఎవరైనా ఏమైనా అడిగారనుకోండి, మరి ఆళ్ళే కదా ఇప్పుడు మరి నా వైపున్న పెద్ద మనుషులు ఇంకెవరు లేరు కదా! హ్మ్. మరి ఆళ్ళే అంతా ఆహ్, పిల్లలకి నీకు ఆడికి ఏ సంబంధం లేదు. ఆహ్, ఆడికి ఆడికి నీతో సంబంధం లేదు. నీకు ఆడితో సంబంధం లేదు. పిల్లలకి పెట్టాల్సిన బాధ్యత నీదే అన్నట్టుగా చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఈ పె- పెందుర్తిలోని. మరి ఆళ్ళదే కదా బాధ్యత ఉంటది. ఆళ్ళేదో పాపం ఆళ్ళ తిప్పలు ఆళ్ళు పడుతున్నారు. ఆ! హ్మ్. అయితే మరి ఆళ్ళ మాటైనా వినాలి. లేదా ఈడి మాటైనా ఆళ్ళకి చెప్పారు. మరి ఏం జరుగుతుందో ఏంటో తెలియట్లేదు గానీ, నా వరకు అయితే ఏది రానివ్వట్లేదు. పిల్లల వరకు అయితే మట్టికి అసలు ఈ ఈ నెల వాయిదా ఎన్నో తారీఖో తెలీదు. ఆ! మళ్ళీ ఏం జరుగుతదో తెలియట్లేదు. ఆ! ఫీజు పాపది ఫీజు కట్టలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏంటంటే రాయబారం ఆహ్, ఈ నెల వాయిదా ఉంది అంటున్నారు. కానీ ఎప్పుడో తెలీదు. ఆహ్, కానీ ఆహ్, టైముంది ఆలోచించుకోమంటున్నారు. ఆహ్, ఆలోచించుకోవడం ఏంటంట మళ్ళీ కొత్త ఇల్లు తీస్తాడంట. కొ- ఇంట్లోనేమొచ్చి నలుగురం ఉందాం అంటున్నాడంట. అది ఎలాగవుతదసలు? ఆ! ఒకసారి కావాలంటే మీరు ముందు వీడియోలు చూడండి. ఆ ప్రాణహాని ఉంది అనుకోని అక్కయ్యపాలెం ఇంట్లో నుంచి మా ముగ్గురిని పైసా కూడా మా చేతిలో లేకుండా ఆ! ప్రాణహాని అనుకోని అతనికతను ఎళ్ళిపోయాడనమాట. హ్మ్. మళ్ళీ అవే మనుషులు అంత నిందలు మా మీదేసేసి, మళ్ళీ అనే అదే మనుషులువి మళ్ళీ మమ్మల్ని ఎలా కావాలంటున్నాడు? ఆ! ఫీజులు కట్టడానికి, ఇంటి అద్దెలు కట్టడానికి, ఆహ్, మళ్ళీ బుక్స్‌లు అవి కొ- ఏదైనా గానీ ఏది కొనమన్నా, ఏ రేషన్ ఏయమన్నా, ఏదన్నా ఆ లోన్లు, లోన్లు తీసుకొని చెయ్యాలి. డబ్బులు లేవు. ఆహ్, డబ్బులు ఇవి దీనికైపోయి, దానికైపోయి ఏవేవో చెప్తున్నాడనమాట. మరి ఇల్లు కట్టడానికి ఆహ్, మళ్ళీ ఇంట్లో పెట్టడానికి ఎలా డబ్బులొస్తాయంటే అతని సంతోషాలకి, సరదాలకి అయితే డబ్బు ఎక్కడి నుంచైనా తీసుకొచ్చి చేసేస్తాడు. హ్మ్. ఎందుకంటే అతనికి సాటిస్ఫై అవుతాడు కదా! అతను అనుకునేది అవుతది కదా! అంతేగాని పిల్లలకి కావాల్సిన చదువులకి, పిల్లలకి కావాల్సిన తిండికి, పిల్లలకి కావాల్సిన బట్టకి అన్నిట్లికి అయితే మట్టికి ఇగో లోన్లు, లోన్లు తీసుకోవాలి, డబ్బులు లేవు. ఆహ్, అప్పులున్నాయి. నాకు ఆరోగ్యం బాలేదు. ఇదంతా చెప్పుకుంటూ వస్తున్నాడనమాట. ఇలాంటి మనిషి అసలు మనిషేనా అసలు? ఆ! ఇప్పుడు ఈ మనిషి, ఈ మృగం మళ్ళీ మమ్మల్ని ఏం చేస్తాడో కూడా తెలియట్లేదు. ఇప్పుడుకొచ్చి ఆహ్, వాయిదా ఈ నెల అన్నారు. ఇప్పుడుకొచ్చి డేట్ తెలీదు. ఆ! మళ్ళీ నెక్స్ట్ మంత్ స్కూల్స్ అయిపోతాయి. మళ్ళీ ఇయర్ కూడా అయిపోతుంది గానీ ఇప్పుడుకొచ్చి మాకు ఇన్ని ఇయర్స్ ఇప్పుడుకొచ్చి ఏది తేలట్లేదు. ఇంకా మా జీవితాలు ఇంకా గండంలోనే ఉన్నాయి. ఆ! ఇంకా ఆడు ఏం చేస్తాడో, ఏం చెయ్యడో అన్నట్టే ఉంది. ఆ! మరీ ఇంతలాగా. ఎంత ఒక ఆడదానికి ఒక ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే, ఆ! ఎంత ఆహ్, ఫ్యామిలీ గడ్డి తినేసి బతుకుతుంటే మట్టికి, ఆ! ఏటి మరీ ఇంత ఘోరమా? ఆ! ఇప్పుడు నాశనం చేయాలనుకుంటే అది పోనీ అది అయినా చేసేయొచ్చు కదా ఫుల్లుగాన. ఎంతో నాశనం చేసాడు పిల్లల్ని, నన్ను అందరి దగ్గర అవమానించి, అందరి దగ్గర నిందలేసేసి, ఆ! అందరి దగ్గర చెడ్డ చేసేసి, స్కూళ్ళు మార్చేసి, సొంత ఇల్లులు మార్చేసి, సొంత ఇల్లు అమ్మేసి, నా పేరు మీద ఉన్న ప్లేసులేమొచ్చి దొంగ సంతకాలు పెట్టేసి, ఆ! ఇవన్నీ ఎన్ని ప్రూఫ్స్ ఉన్నా అన్నీ మాయం చేసేసి, ఒక్కటేటి? హ్మ్. ఇక్కడికొచ్చాక మొత్తం అంతా కామ్ అయిపోద్ది కదా! దీని దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏమి ఉండవు. మనుషులు ఉండరు. దీని వెనకాల ఉన్న మనుషులు కూడా అప్పటి మనుషులు ఇప్పుడు ఉండరు. ఇంక ఏ సాక్ష్యాలు ఉండవు. మళ్ళీ మనకు నచ్చినట్టే దీన్ని ఒక ఆట ఆడించొచ్చు అన్నట్టు ఆడిస్తున్నారనమాట మళ్ళీ మా ముగ్గురినిని. ఆ! ఇంక జీవితానికి ఇంక ఇంకేమి ఉండదా ఇంకా? ఇదేనా మా బతుకు? ఆ! ఎంత ఆడి దగ్గర డబ్బుంటే, ఎంత ఆడి దగ్గర డ మనిషి బలం ఉంటే మట్టికి, ఎంత ఆడి దగ్గర ఆడి ఫ్యామిలీ, ఆడి మనుషులు, ఆ! ఎంత ఇది ఉంటే మట్టికి, ఎంత ఆడు ఆహ్, ఏంటి తేనె పోసి కత్తిలాగా మాటలతోటి, మా మా పనులతోటి, ఆ! బయటికి మంచోడిలాగా లోపలంతా కుళ్ళు కుతంత్రాలతో ఉంటూ, ఆ! అలా చేస్తే మటుకు అది మనకు ఆ నటింపులు రావట్లేదు. ఆ! ఎంత ఇది చేద్దామన్నా కూడా అవసరం కూడా లేదు. అంత నటించి బతికేసి అంత డబ్బు డబ్బు కోసం అంత మనకైతే అంత మదపిచ్చి, అంత డబ్బు పిచ్చి అయితే లేదు. ఆడు ఎంత నిందలేసేసిన మట్టికి మనం ఏంటో మనకి తెలుసు కాబట్టి. హ్మ్. ఇప్పుడు ఏంటి అన్నది అర్థం కావట్లేదు. ఏమో ఇంకా ఈ పెందుర్తిలోనైనా ఉంచుతారో, ఇంకెక్కడో మార్చేసి ఇంకేమేమో చేస్తారో, ఇంక మమ్మల్ని మా ముగ్గురిని ఇంకేం చేయాలనుకుంటున్నారో కూడా తెలియట్లేదు. ఏ స్కూల్ మార్చేస్తారో, ఏ కాలేజీలు మార్చేస్తారో, ఏ ఇల్లులు మార్చేస్తారో ఇంకా. ఆ! ఇంకా మా జీవితాన్ని ఏం చేసేస్తారో, ఇంక మమ్మల్ని మా ముగ్గురిని ఎక్కడ ఏసేస్తారో, ఎక్కడ మా తల్లికి పిల్లల్ని, పిల్లలకి తల్లిని కాకుండా చేస్తారో, ఆ! ఏం చేస్తారో తెలియట్లేదు. ఆ! అతనికి మేము కావాలి. మెయిన్‌గా నేను కావాలి. ఏటి? ఆ! అంత మరి అంత మదపిచ్చా? ఆ! ఎంత మ- ఇదైతే మట్టికి నిందలేసేసి, అంత పరువులు తీ- అంత ఇది చేసేసి, ఆ! ఇంకా మళ్ళీ మనిషిని కావాలి అంటే ఎలాగవుతది?
హ్మ్. నేనుంటే పిల్లలకి ఏదైనా చేయడం అనమాట. నేను లేకపోతే పిల్లలకి అనవసరం. పిల్లలకి ఇంక జీవితంతో పని లేదు. పిల్లల చదువుతో పని లేదు. పిల్లలకు బట్టలతో పని లేదు. పిల్లలు ఉండే ఇంటితో పని లేదు ఇంకా. పిల్లలు ఎలా ఉంటారు, ఎలా పోతారు అనేది అనవసరం. ఆ! ఇదా? ఆ! మరి ఇంకా దేవుడు ఎప్పుడు ఇంత పాపాత్ముడిని శిక్షిస్తాడో తెలియట్లేదు కానీ ప్రజెంట్ అయితే మేము ఇబ్బందుల పాలవుతున్నాం. హ్మ్. పేరుకి మట్టికి ఆహ్, అంటే మరి ప్రెజెంట్ ఒప్పుకున్నాడు కదా! అద్దెలు కడతాను, ఫీజులు కడతాను అన్నట్టు. ఆ! అవి మట్టికి కట్టేసి బిల్లులు ఉంచుకుంటాడనమాట. మళ్ళీ అతను మంచోడు అని నిరూపించుకోవడానికి ఉండాలి కదా ప్రూఫ్స్. అదనమాట. మేము చెడ్డోళ్ళు అనిపించుకోవడానికి ఎక్కడ లేనివన్నీ తెస్తాడు ప్రూఫ్స్. హ్మ్. అతను మంచోడు అనిపించుకోవడానికి ఇలాంటి బిల్లులన్నీ ఉంటాయి. కానీ అసలైనవి ఉండవనమాట. అసలైనవి కరెక్ట్‌గా టైంకి అన్నీ అమర్చేలాగా, ఆ! పిల్లల ఫీజులనగా, పిల్లల చదువులనగా, పిల్లలకి బట్టనగా, పిల్లలకి తిండనగా, ఆ! ఒక రేషన్‌లో ఒకటి పంపిస్తే ఒకటి ఉండే ఉండదు. ఆ! తిండికి పంపిస్తే ఒంటికుండవు, ఒంటికి పంపిస్తే తిండికుండవు. ఆ! అలాగే అడ్జస్ట్ అయ్యి బతుకుతున్నాం. ఆ! రేషనుంటే డబ్బులుండవు ఖర్చులకి, డబ్బులుంటే రేషనుండదు. ఏటి మరీ ఇంత ఘోరమా? ఆ! ఎంత అడిగినోళ్ళు లేకపోతే మట్టికి, ఎంత తల్లిదండ్రులు చేతకానోళ్ళు అయితే మట్టికి, ఎంత అన్నదమ్ములు చేతకానోళ్ళు అయితే మట్టికి, ఆ! ఇంకేంటి? హ్మ్. ఎంత నా ఫ్యామిలీ నాకు సపోర్ట్‌గా లేకుండా ఎంత చేతకాని వాళ్ళలాగా ఉంటే మట్టికి. ఎందుకంటే చేతకానోళ్ళలాగంటే అక్కడ మంచోడుగా నటించేస్తున్నాడు. ఆ! ఆళ్ళకది అర్థం అవ్వట్లేదు. మరి పోనీ ఓకే. ఇన్ని సంవత్సరాలు మంచోడుగా నటించాడు బానే ఉంది. మరిప్పుడు ఈ నోటీస్ ఇచ్చిన తర్వాతైనా ఎన్ని ఏసాలేసాడో అనేది తెలుస్తుంది గదా! ఇప్పుడైనా తేల్చట్లేదు ఏదీని. మా బతుకులకొక అర్థం పర్థం లేకుండా చేసేస్తున్నారనమాట. ఇంకిప్పుడు ఏం చేస్తారో తెలీదు. ఏమో! ఇంక మేము నాశనం అయిపోయి మాకు జీవితాలు లేక, కనీసం మా ప్రాణాలు కూడా లేకుండా ఉంటే మట్టికి ఇంక అతనే కారణం అవుతాడు. అతను ఏదైతే చేస్తాడో దా అదే కారణం అవుతది. బాగుంటే బాగుంటాం. ఇంకా అతని దయ ఇంకా. ఇంకా నాకైతే మాకైతే నోటీస్ ఇచ్చిన దాని ప్రకారం అయితే నా నా వంతుగా నాకు విడాకులు కావాలి. పిల్లలకి ఏది చేయాలా, ఏదైతే మంచి చేయాలనుకుంటే అది పిల్లల భవిష్యత్తు కోసం చేయమనే చెప్తున్నాము. అతనైతే మట్టికి అయితే నువ్వు రావాలి, నువ్వుండాలి, అన్ అప్పుడే పిల్లల్ని చూస్తాను, లేదంటే చూడను అన్నట్టు ఉంటున్నాడు. ఏ తండ్రి కూడా ఉండే లక్షణం అయితే కాదు. మరి ఆడు తండ్రి కాదు, ఎలాగ ఏ విధంగా మనిషే కాదులెండి. వీడియోస్ చూస్తే తెలుస్తాయి ముందు వీడియోస్. ఆహ్, అతని గురించి ఏంటి అన్నది. ఎలాంటి పిల్లల మీద, నా మీద ఎలాంటి నిందలేశాడు. ఇప్పుడు నన్నంటే వదిలేయండి గానీ, అంటే వదిలేయండి అంటే నేను ఒక మనిషినే. కానీ ఇంకా తప్పదు.
కానీ పిల్లల మీద కూడా ఇంతలా ఇది చేస్తున్నాడు అంటే మట్టికి ఇంకా అలాంటి వాడిని ఆ దేవుడు ఇంకెప్పుడు శిక్షిస్తాడో తెలీదు. మనుషులే శిక్షించలేకపోతున్నాడు, మరి ఆ దేవుడే శిక్షించాలన్నమాట. కానీ అతను ఆ దేవుణ్ణి ఎప్పుడు శిక్షిస్తాడో తెలియదు. కానీ ఇప్పుడు మేము ఏమవుతామో కూడా తెలియట్లేదు మాకు. ఈ నెల గడిస్తే నెక్స్ట్ మంత్ వస్తే ఆ తర్వాత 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 అసలు ఏమవుతుంది అన్నది కూడా మా జీవితాలకు ఒక క్వశ్చన్ మార్క్లా అయిపోయిందనమాట. వీళ్ళ చదువులు, వీళ్ళ బట్టకు కానీ, తిండికి కానీ, వీళ్ళు ఉండడానికి కానీ, అది ఏమవుతుంది అనేది తెలియట్లేదు. చూద్దాము. కానీ మాకైతే మట్టికి ఏ నష్టం జరిగినా, ప్రాణ నష్టమైనా, ఏదైనా చదువు, ఈ పిల్లల చదువు నష్టమైనా, తిండి నష్టమైనా, పిల్లలకి తిండి లేకుండా ఉన్నా, చదువు లేకుండా ఉన్నా, తల్లికి పిల్లలు, పిల్లలకి తల్లి విడిపోయి ఉన్నా, ఏదున్నా, మాకంటూ ఒక ఇల్లు లేకుండా ఉన్నా, కనీసం అద్దిల్లు అయినా కానీ, సొంత ఇల్లు ఎలాగో అమ్మేసుకొని పాడు చేసేసాడు. కనీసం అద్దిల్లు అయినా కూడా లేకుండా, అద్దె కట్టుకోవడానికి కూడా లేకుండా, స్తోమత లేకుండా, ఏది ఏది ఏం చేసినా కూడా నాశనం అయ్యేది ఏ పని చేసినా కానీ అది అతనే కారణం అవుతాడు. మరి బాగుపడే పని ఉంటే మట్టికి అది ఇంకా అతని పుణ్యమే. మరి ఆ పుణ్యం అతను కట్టుకుంటాడో పాపాన్ని కట్టుకుంటాడో ఇంకా అది అతని ఇష్టం. కానీ కారణం అయితే మట్టుకి మేము మాకు ఏదైనా జరిగితే మట్టుకి కారణం అతనే. ఇదైతే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది కనీసం మాకు ఏదైనా అయిన తర్వాత అయినా ఇది ఒక ఇదిగా ఉంటుంది, ప్రూఫ్గా ఉంటుందని పెడుతున్నాను. ఇంకా అంతకుమించి ఇంకేం చేయగలను? మొత్తం అన్నీ అన్నీ నేను చేస్తానండి. నా ఇంకా చెప్ప చెప్పడానికి కూడా ఏం లేదు. కొన్ని వీడియోస్ అయితే ముందు వీడియోస్ అయితే ఉన్నాయి. నేను చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేశాను. చెడ్డోడుగా నిరూపించే ప్రయత్నం చేశాను. కానీ ఆ చెడ్డోడుగా నిరూపించడం కాస్త ఉంటే రివర్స్గా నన్నే ఒక చెడ్డదానిలా చేసాడు. అదైతే జరగలేదు. కొన్ని అటు చెడ్డోడో మంచోడో మా బతుకులు మేము బతుకుతామంటే మమ్మల్ని బతకనివ్వట్లేదు. పోనీ ఆడి ముక్కు మీద వేలు వేలు పెట్టుకోవడం మేమేమి ఇది చేయట్లేదు. మసుంది అని కానీ, ఇంకే ఆడ మంచోడు కాదని వాడొక ఇంక అవన్నీ వదిలేసాం అవన్నీ. ఎందుకంటే అవన్నీ చేసినా వేస్ట్. ఆడు చేసిన దానికి పోలిస్తే ఆడు చేసిన వేసిన నిందలకి, ఆడేసిన యాసాలకి అవన్నీ రివర్స్గా మాకు చేసే వాటికి అన్నిటికి చేస్తే మేము ఏం చేసినా అవన్నీ ఇంక కొట్టుకుపోతున్నాయి సైడ్ నుంచి. అందుకే కామ్గా ఉన్నాము. అయినా కూడా ఉండనివ్వట్లేదు. ఇలా కామ్గా కూడా మమ్మల్ని బతకనివ్వట్లేదు. ఇంకా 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 నాశనం చేయడానికే చూస్తున్నాడు. ఇంకా మమ్మల్ని మా మమ్మల్ని తీసేసుకొని ఏం చేద్దాం అనుకుంటున్నాడు. ఇంకా ప్రాణహాని ఉందని అన్నాడు. మరి ఆ ప్రాణహాని అన్నాడు, ఇల్లు తీసుకొని పెడతాను మళ్ళీ నలుగురు ఉందాం అన్నప్పుడు ఆడే ఏదైనా చేసేసి మమ్మల్ని ఇగో వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇలా అలాంటి వాళ్ళు వీళ్ళే చేసేసుకున్నారని పెట్టేసిన నాలుగు గోడల మధ్య ఏదైనా జరిగితే ఎవరు ఎవరు మాకు చూస్తారు? ఎవరు మా ప్రాణాలకి దిక్కు? అంత ఆడి చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకోవాల్సినంత అవసరం మాకు ఏటొచ్చింది?
అంతా ఆడి చేతుల్లో ఉండి జీవితాన్ని నాశనం చేసుకోవాల్సినంత కర్మ మాకు ఏటి పట్టింది? అందుకే మేము వద్దు అంటున్నాం. ఆ! ఇంక వద్దు అనే హక్కు అయితే కూడా లేదా మనిషికి? ఆ! ఒక ఆడదానిగా నాకుందే, ఒక పిల్లలుగా ఆలుకుందే. ఎందుకంటే ఆ దుర్మార్గతనం అంతా చూశారు కాబట్టి. ఆ! ఆడు కావాలి అనడానికి ఒక్కటి కూడా లేదు కదా మంచి రీజను. ఆ! మంచి రీజన్ ఉన్నా కూడా అది మాకు ఇదవ్వాలి కదా! అయినా లేదు, మంచి రీజన్ అనేదే లేదు. ఆ! ఇంకేటి చెయ్యాలి? ఇంకా ఏదో చేద్దాం అనుకుంటున్నాడు మమ్మల్ని. ఏది మేము నాశనం అయ్యేలాగా మా చ పిల్లల చదువులు గానీ, పిల్లల తిండికి గాని లేకుండా మా అప్పట్లో ఉన్నా గానీ, పిల్లలకంటూ కట్టుకోవడానికి బట్ట లేకుండా, పిల్లల చదువులు టెన్త్ అలాగే పాడు చేశాడు ఫుల్లుగా. ఇంకా మంచి మార్కులొచ్చి చదువు బా పాస్ అవుదును. ఆ! ఇంకా ఆహ్, ఇదిగా ఉందును పిల్లలు. అప్పుడు కూడా అలాగే చేసి మొత్తం ఎప్పుడు ఫస్ట్ నుంచి అది ఇంకా చెప్పితే కాదు, అనుభవించే మాకే తెలుస్తది. ఎందుకు చెప్పినా వేస్టే. ఎందుకంటే అతను చూపించే ప్రూఫ్స్, అతను మాటలు, అతను నా మీద పెట్టేవన్నీ వేరేగా ఉంటాయి పిల్లల మీద, నా మీద. ఇంకంతే, ఆ దేవుడికి అతనికే తెలియాలి అతను చేసిన తప్పులు, పాపాలు. నేను చెప్పిన వేస్ట్ ఇవన్నీ. కానీ ఇప్పుడు మట్టికి మేము ఇంకా గండంలోనే ఉన్నాము. చూద్దాము ఏమవుతుందో, మమ్మల్ని ఏం చేస్తారో ఏంటో చూడాలి. ఏం జరిగినా కూడా మాకు చెడు జరిగితే మట్టుకి అతనే కారణం. మా బతుకులు మమ్మల్ని బతకనిస్తే మట్టుకి పర్వాలేదు. మా బతుకులు మమ్మల్ని బతకనివ్వకుండా ఇంకా ఎక్కడికో తీసుకెళ్ళిపోయో, ఇంకా ఏదో చేసేసో, ఇంకా తల్లిని పిల్లకి, పిల్లల్ని తల్లికి కాకుండా చేసేసో, చదువులు లేకుండా చేసేసో, హాస్టల్ అంటే వేసేసో, ఇంక ఇలాంటివి ఏవి చేసినా పిల్లలు నేను బాధపడేలాగా ఏది చేసినా కూడా అతనే కారణం అవుతాడు. నాకు ఏదైనా కానీ ప్రాణాలకు కానీ దేనికి కానీ ఏదైనా హాని కలిగితే మట్టుకి అతనే కారణం. ఇదైతే నేను చెప్పదలుచుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు ఏటవుతుందో ఇంకా మాకు తెలీదు. అందుకనే నేను వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు వీలైతే షేర్ చేయండి. లేదన్నా కూడా ఒక ఇదిగా ఉంటుంది ఎప్పుడైనా కానీ, నాకు ఏమైనా అయినా పిల్లలకి ఏమైనా అయినా కానీ అతని ద్వారా, అతని వల్ల. అది మాకు మేమైతే బ్రతికి సాధించాలి, ఉండాలి, అందరిలా బతకాలి అని అనుకుంటున్నాం. అస్సలు మమ్మల్ని ఏం బతకనివ్వట్లేదు శుభ్రంగా. బతికే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. ఎంత మంచిగా కొన్ని కష్టంగా కష్టపడి బతుకుదామన్నా బతకనివ్వట్లేదు. లేదా అంత అవసరం కూడా లేదు. అంత ఆస్తుంది, అంత డబ్బు ఉంది, పిల్లలకి ఏదైనా రాసి ఇవ్వాలి, పిల్లలు హ్యాపీగా బతకని అని అనుకుంటే మట్టుకి ఏదైనా రాసి ఇచ్చేసినా పిల్లల్ని చక్కగా చూసుకోగలను నేను. అది కూడా లేదు. పోనీ ఏదో కష్టపడి బతుకుదాం అంటే అది అసలు ఏ ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. మరి మమ్మల్ని నాశనం చెయ్యాలి, మమ్మల్ని ఏదో చెయ్యాలనే అనుకుంటున్నాడు. చూద్దాము ఏం చేస్తాడో అది.